మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక పని మీద వెళ్ళాను. కానీ వడ్లు కాటా వేయటానికి ముఠా వాళ్ళు వచ్చారు. ఆ పని పక్కన పెట్టేసి ఆ వడ్లు కాటా వేసే దగ్గరే సరిపోయిందని చెప్పాను కదా. ఇదిగోండి, మీకు అర్థమైపోయే ఉంటుంది. పిండి వంటలు చేసుకోవటానికి, పచ్చళ్ళు పెట్టుకోవటానికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఇంకా వడ్లు కాటా వేస్తుంటే అప్పుడు దాకా ఆగేసి కాటా వేసిన తర్వాత ఈ పనులు మొదలు పెట్టామండి. కారపూస చేసుకున్నాను, పప్పు చెక్క, చికెన్ పచ్చడి. పప్పు చెక్క అయితే మేము పూర్తిగా మేము చేయలే, కొంత మేము చేసినాము. ఇలా పప్పు చెక్క పట్టడానికి మాత్రం వదిన పిలిచామన్నమాట. ఇక ఈ పప్పు చెక్క ఎలా చేసాము, కారపూస ఎలా చేసాము, చికెన్ పచ్చడి అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను స్పష్టంగా. పప్పు చెక్క అయితే భలే వచ్చింది కదా. కొంతమంది అంటే పల్లి పట్టి అంటారు, మేమైతే పప్పు చెక్క అంటామండి. ఇక పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే కారపూస కోసం రెడీ చేస్తున్నాను. అమ్మ బియ్యం మిల్లు పట్టించిందండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసి కేజీ బియ్యానికి పావు కేజీ శనగపప్పు వేసి మిల్లు పట్టించింది అనమాట. అంటే పిండి ఆడిచ్చింది. బియ్యంతో పాటు వాము కూడా బియ్యంలోనే వేసి పిండి పట్టించింది. ఇంకా ఈ పిండిలోకి రుచికి సరిపడేంత ఉప్పు, కారం వేశాను. అయితే వెన్నపూస మీకు చూపించి వేయకోకుండా ముందు వేసిన తర్వాత గుర్తుకొచ్చింది, వీడియోలోకి రాలేదు కదా అబ్బా అని. అది వేసిన దాన్నే మళ్ళీ మీకు తీసి చూపించాను. అప్పటికప్పుడు చేసిన వెన్నపూస అండి అది, ముందే చేసి పెట్టింది కాదు. అంటే రెండు మూడు రోజుల క్రితమే చేసి పెట్టింది కాదు. అప్పటికప్పుడే పెరుగు మీద మేగడ తీసి మిక్సీలో ఆ మేగడ వేసి వెన్నపూస తీసామన్నమాట. ఇక ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇదిగోండి ముద్దలాగా కలిపేసాం. ఇక కట్టెల పొయ్యి వెలిగించి కట్టెల పొయ్యి మీద పెట్టేసి నూనె పోసేసానండి.
గోళం పెట్టేసి
గోళమా, గోళమేంటి అని అనుకుంటున్నారా? అదేనండి కడాయి. అసలైతే మా చిన్నప్పటి నుంచి మాకు ఈ కడాయి అంటం అస్సలు అలవాట్లేదు. మా అమ్మ వాళ్ళైనా, మా పక్కన వదిన వాళ్ళైనా, వాళ్ళ ఇంటి పక్కన పిన్ని వాళ్ళు, వాళ్ళ ఇంటి ముందు అక్క వాళ్ళు, ఇట్లా అందరూ కూడా గోళమనే అంటారండి, కడాయి అనరు. ఇక ఇక్కడ నాకు గోళం అంటాం అలవాటు. అత్తోరింటికి వెళ్ళిన తర్వాత ఇలా గోళాన్ని గోళం అంటే గోళమేంటి, అదేం గోళం, బూర్ల మూకుడు అని అలవాటు చేశారండి. సరేనని ఆ బూర్ల మూకుడిని తీసుకొచ్చి మా పుట్టింట్లో అన్నామనుకోండి, వీళ్ళు నవ్వేవాళ్ళు అనమాట. ఇక్కడ పదం అక్కడంటే నవ్వేవాళ్ళు, అక్కడ పదం అంటే ఇక్కడ నవ్వేవాళ్ళు. ఇప్పుడు ఈ రెండింటిని అంటే మీరు నవ్వుతారనమాట. కడాయి అనండి అక్క అంటారు. ఈ మధ్యన యూట్యూబ్ పెట్టిన తర్వాత ఈ కడాయి అన్నది అలవాటైపోయింది. ఇంకా కడాయి పొయ్యి మీద పెట్టి నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత
ముందుగా కలిపి పెట్టిన పిండిని కారపూస గిద్దెల్లో పెట్టేసి ఇలా కారపూస వచ్చేస్తాను.
ఈ కడాయిలోకి నేను రెండు ప్యాకెట్లు నూనె పోస్తామంటే మా అమ్మ ఏ సరిపోదు, అది చాలా పెద్దగా ఉంది, రెండు కేజీలు ఏం సరిపోద్ది, అది అడుక్కే పోద్ది, ఇంకో ప్యాకెట్ పోయమంటే మూడు ప్యాకెట్లు పోస్తే అది ఎక్కువ అయిందండి. పిండిని కారపూస గిద్దెలో పెట్టి ఒత్తినప్పుడల్లా కూడా నూనె బస్సన పైకో పొంగుతుందనమాట. అంటే ఒక రెండు మూడు సార్లు చేసిన తర్వాత తగ్గిపోయిందిలేండి, తర్వాత బాగానే ఉంది. ఇక కారపూస చూడండి భలే వచ్చింది. మేమైతే కారపూసే అంటాం, కొంతమంది ఏమో చక్రాలు అంటారు. చెప్పడం మర్చిపోయానండి, పిండి కలిపేటప్పుడు ఎన్న ముద్ద వేసాను కదా, అది ఎందుకు వేసానంటే కారపూస లోపల చక్కగా బోల్లాగా వచ్చిద్దండి. మనం నోట్లో వేసుకొని నవిలేటప్పుడు అది కరకరలాడుతుంటుంది, కాకపోతే స్మూత్గా అనిపించిద్ది అనమాట. అది టేస్ట్ ఉంటుంది, అలాగే స్మూత్గా అనిపించిద్ది. మా అమ్మ ఎప్పుడు చేసినా కానీ కంపల్సరీగా ఎన్న ముద్ద వేసిద్దండి. కొద్దిగైనా వెన్నపూస తీసి కారపూస చేసిద్ది అనమాట. కారపూస చేయటం అయిపోయింది. ఇక చేసిందంతా వీడియో తీయాలంటే చాలా లాంగ్ అయిపోద్ది కాబట్టి కొద్దిగా చూపించాను. కారపూస అయిపోయిన తర్వాత చికెన్లో ఉప్పు పసుపు వేసి కొద్దిగా నీళ్ళు పోసి ఉడకబెట్టేసానండి. నీరు పూర్తిగా ఇనికిపోయే వరకు కూడా చికెను ఉడకబెట్టాను. ఈ చికెను మేము బజార్ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చామండి. కూరకి పచ్చడి కోసమని రెండింటికి కలిపి తెచ్చామంటే పచ్చడికేమో రెండు కేజీలు, కూరకేమో ఒక కేజీ సుమారు తెస్తే ఒక అర కేజీ ఏమో ఫ్రై చేసా, ఒక అర కేజీ ఏమో పులుసు చేసా, రెండు కేజీలేమో పచ్చడి పెడుతున్నా. అయితే చికెన్ పచ్చడి పెట్టాలంటే నాలుగు కేజీలైనా సరే, మూడు కేజీలైనా సరే, రెండు కేజీలైనా సరే మనం అనుకున్నంత అయితే పచ్చడి రాదండి.
చికెను
ఎందుకంటే ఈ ముక్కల్ని ఉడకబెట్టి నూనెలో వేయించిన తర్వాత ఎంతో కాదు ఆ పచ్చడి వామ్మో రెండు కేజీల అనుకుంటాం తప్పితే వేయించిన తర్వాత అది కొద్దిగా అవుతుందండి. ఇక చికెన్ అంతా కూడా ఎర్రగా వేయించేసాను కదా, ఇప్పుడేమో మసాలా వేయించాలి. మంట బాగా ఎక్కువగా ఉంది, నిప్పులు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నూనె బాగా సలసలలాడుతుంటుంది. నేను ఆ మసాలా పొయ్యి మీద ఉన్నప్పుడే వేసేసాను అనుకోండి, సగం చింది బయటే పడిద్ది. మరి వేడిగా ఉంది కదా ఆయిల్, అందుకని కడాయి కిందకి దింపి కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే ఈ పచ్చడి కోసమని, వేరే ఏ పేస్ట్లు అవసరం ఉండదు చికెన్ పచ్చడి కోసం. ఇక మసాలా మంచిగా వేగిందండి. ఆ మసాలాను వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేశాను. మసాలా చల్లారాలి, ఆ తర్వాత చికెన్ పచ్చడి కలుపుకోవాలి కాబట్టి ఈ టైంలోనే శనగిత్తులు వేయించుదామని మళ్ళీ ఇంకొక కడాయి పొయ్యి మీద పెట్టేసి శనగిత్తులు వేయించుతున్నాను. ఇక్కడ మీరు ఈ కడాయిలను చూసి నవ్వుకోకండి అండి, ఇవి ఎక్కువగా పొయ్యి మీదే వాడతారండి.
కట్టెల
పెద్ద పెద్ద పిండి వంటలు అంటే సంక్రాంతికి అరిసెలు, కారపూస, బూరెలు, గారెలు అన్నీ కూడా ఈ కడాయిలతోనే కట్టెల పొయ్యి మీద చేస్తారు కాబట్టి ఇంక అందుకే అవి అట్లే ఉంటాయి అన్నమాట.
పప్పు చెక్క కోసమని
రెండు కేజీలు పల్లీలు తెచ్చానండి. అయితే ఈ పప్పు చెక్క చేయాలంటే పల్లీల్ని చిన్న మంట మీద, మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు, సన్నటి సెగ మీద వేయించుకోవాలి ఎర్రగా అయ్యేటట్టు. మంట ఎక్కువ పెట్టామనుకోండి పైన పొట్టు మాడుతుంది తప్పితే పల్లీలు వేగవు.
లోపల
పల్లీలు చక్కగా వేగి పొట్టు మొత్తం ఊడిపోయి ఇత్తులు మనం నోట్లో వేసుకున్నామంటే మెత్తగా ఉండకుండా కరకరలాడుతూ ఉన్నాయి అంటే పల్లీలు, అప్పుడు ఈ పప్పు చెక్కకి బాగుంటుంది.
రెండు
పదే పదే పప్పు చెక్క అంటున్నాను అనుకోకండి, మేము పప్పు చెక్క అనే అంటాం, చాలామంది ఏం పల్లీ పట్టి అంటారు. పాకం కోసమని బెల్లం ఒక గిన్నెలో నలగొట్టి వేసి కొద్దిగా నీళ్ళు పోసి పాకం పడుతున్నాం. కేజీ పల్లీకి కేజీ బెల్లం అంటే నేను రెండు కేజీల పల్లీలు రెండు కేజీల బెల్లం తెచ్చానండి. ఇక రెండు కేజీల పల్లీలకి రెండు కేజీల బెల్లం వేసేసి పాకం పట్టేస్తున్నాం. ముందైతే బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత అందులో కొంచెం గడ్డి పాసలు, అదే చెరుకు పాసలు ఉంటాయి కదా,
అవి లేకుండా ఉండటం కోసమని బెల్లం కరిగిన తర్వాత టీ గరిటెతో వేరే గిన్నెలోకి వడపోసుకొని మళ్ళీ ఆ పాకాన్ని ఇలా గిన్నెలో పోసి పాకం పట్టేస్తున్నాం. పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పల్లీలు పొట్టు పూర్తిగా పోయేంత వరకు కూడా పొట్టు తీసేసి చెరిగి అవి కూడా దగ్గరలో పెట్టేసుకున్నాం.
ఈ పప్పు చెక్క కోసం పాకం ఉండపాకం రావాలండి. మరి రెడీ అయిపోయింది. ఈ పాకంలో వేయించిన పల్లీలు వేసేస్తున్నాం. ఈ పప్పు చెక్క చేయాలంటే ఒక్కోసారి భయం వేసిద్దండి. ఎందుకంటే ఒక్కోసారి ఏమో మంచిగా వచ్చిద్ది, ఒక్కోసారి ఏమో తీగలు సాగుతూ ఉంటాయి, ఎందుకో అర్థం కాదు. అందుకే పల్లీలు వేయించినాము, బెల్లం కూడా పాకం పొయ్యి మీద పెట్టినాం. కానీ చిన్న డౌట్ వచ్చింది, మంచిగా వస్తుందా రాదా అని. అందుకని
అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే వదిన వాళ్ళు, వదిన్ని పిలిచాము రమ్మని.
తను వచ్చిన తర్వాత ఇక ఈ ప్రాసెస్ అంతా జరిగిందండి. కొంచెం డౌట్ వచ్చిందనమాట, ఎట్లొచ్చిద్దో ఏంటో అని. ఇక ఇదంతా చేసే ముందే ఒక ప్లేట్కి నెయ్యి వేసి ప్లేట్ మొత్తానికి కూడా నెయ్యి అప్లై చేసినాం. ఈ పప్పు చెక్క అంతా కూడా ఈ ప్లేట్లో పెట్టేస్తున్నాం. ఇలా పెట్టేయంగానే ఒక పెద్ద గిన్నె, అడుగు కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని ఆ గిన్నెకి కూడా అడుగు కొద్దిగా నెయ్యి రాసి ఆ గిన్నెతో గట్టిగా ఇలా ఒత్తుకుంటూ ఈ పప్పు చెక్క అంతా ప్లేట్కి వచ్చేలాగా చేసేసిందండి. అయితే ఈ ఐడియా మాకు ఈ వదినే చెప్పింది, ఇంతకుముందు మాకు తెలియదు. మేమేంటంటే గరిటతో మామూలుగా ఒత్తేవాళ్ళం తప్పితే ఇలా అడుగు వెడల్పుగా ఉండే గిన్నెతో ఎప్పుడు అలా చేయలేదు. కానీ ఆ ఐడియా మాత్రం చాలా బాగుందండి. పప్పు చెక్క రెడీ అయిపోయింది. ఫ్యాన్ గాలికి పక్కన పెట్టేశాము. ముందే చికెన్ వేయించి మసాలా కూడా వేయించాను కదా, ఆ చికెన్ పచ్చడి కూడా కలిపేస్తున్నాను. అయితే ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో మీకు చూపించాను చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలని. ఇప్పుడు మాత్రం మామూలుగా మేము అమ్మవాళ్ళ ఇంటి దగ్గర ఇవన్నీ చేసుకున్నాను అని చూపించడం కోసం ఈ చికెన్ పచ్చడి చూపిస్తున్నాను. ఈ చికెన్ ముక్కల్లోకి ముందు వేయించిన మసాలా వేసేసి ఇంకొంచెం నూనె వేసి రుచికి సరిపడేంత ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మెంతిపొడి, గరం మసాలా వేసేసి అవన్నీ కలిపేసి ఒక రెండు నిమ్మకాయలు కట్ చేసి రెండు నిమ్మకాయల రసం కూడా వేసేసి కలిపేసానండి. చికెన్ పచ్చడి కూడా రెడీ. ఇంకా అన్ని వంటలు రెడీ. అంటే అన్నంటే ఎన్నిలేండి, కారపూస, పప్పు చెక్క, అలాగే చికెన్ పచ్చడి, ఇవి మూడు చేశాను. ఇప్పుడు ఎందుకు చేశానంటే ఇప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ అవుతున్నాయి కదా. నాన్న వాళ్ళు దాలవ స్టార్ట్ చేశారు, మేమేమో మొక్కజొన్న స్టార్ట్ చేశాము. ఇక ఏంటంటే ఈ తోటలోకి పోయి వచ్చి పొలం దగ్గరికి పోయి వచ్చి సాయంత్రం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, కాబట్టి స్నాక్స్ ఉంటే బాగుంటుందని ఈ చేసాము. అచ్చం మాకనే కాదు పిల్లలకు కూడా పంపిద్దామని ఇలా చేసామన్నమాట. పప్పు చెక్క చూసారా భలే వచ్చింది అసలు, ఎంత బాగుందో కదా.
టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇందులోకి మేము ఇలాచీ పొడి వేయలే, యాలకుల పొడి వేయలేదండి. ఎందుకో ఈ పప్పు చెక్కలోకి నాకు యాలకుల పొడి వేస్తే అస్సలు నచ్చదు.
పప్పు చెక్క రుచి కంటే యాలకుల పొడి వాసనే ఎక్కువ వస్తుందా ఈ పప్పు చెక్కలో కనిపిస్తుందండి. అందుకని ఎప్పుడూ వేయలే, ఇప్పుడనే కాదు ఎప్పుడూ వేయలేదు. నేను ఇలా వీడియోస్లో వీడియో కోసమని ఫోజులు ఎత్తుంటే నాన్న ఇంటి ఎదురు నాకెళ్ళి చూసుకుంటా ముసిముసి నవ్వులు నవ్వుతుండు. నాన్న కూడా నేను చూసి నవ్వుతున్నాను అనమాట.
ఈ పప్పు చెక్క అంతా కూడా చిన్న చిన్న ముక్కలు తీసి క్యాన్లో పెట్టేద్దామని ఇలా తుంచేస్తున్నాను. ఇవేమి కరెక్ట్గా నాలుగు పలకలు సమానంగా బిల్లలుగా రావాలంటే రాదు కదండి, ఇలా చేసింది. అందుకనే ఇలా ముక్కలు తీసి ఇక ఉదయం వచ్చాము, నైట్ బయలుదేరామండి.
క్యాన్లో పెట్టేశానండి.
అప్పటికి టైం చాలా అయింది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నం తిని బయలుదేరాము. కానీ అమ్మ వాళ్ళు గోల్ చేశారు, ఇక ఈ టైం అప్పుడు ఇంటికి పోతే ఏమైంది, ఈ నైట్ పడుకొని రేపు పొద్దున బావచ్చు.
వాళ్ళు చెప్పింది కరెక్టే, కానీ మా వారేమో తోటలోకి పొద్దున్నే పోవాలి, వారంటే లెగుస్తారు. పుట్టింటికాడ మరి నాలుగింటికి ఐదింటికి లేగాలంటే లెగబుద్ధి కాదు కదా. మన ఇంటికాడ అయితే నాలుగైనా ఐదైనా ఏ టైం అయినా లెగుస్తాము, కానీ అక్కడ లెగబుద్ధి
అంత పొద్దున్నే లేచి రావాలన్నా కొంచెం మనసుకు కష్టంగా ఉంటుంది. ఎందుకు ఆ కష్టమని ఇంటికి వచ్చేసామండి. ఇక ఇదండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వంటల వీడియో. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ కొట్టి వెళ్ళండి అబ్బా.